సో మనము బ్యూటిఫుల్ శారీ అండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇట్లానే మంచి red with beautiful zari weaving బుటీస్ వచ్చేసినాయి. కింద మొత్తం కూడా హెవీ వీవింగ్తో ఉంటుందండి. శారీ అయితే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిటెడ్లో వచ్చేసింది. సో మనకి షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద మాత్రం చక్కగా పెద్ద బార్డర్ వస్తుందండి. సో చూడండి ఎంత బాగుందో ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుంది. టసర్ జార్జెట్లో ఇలాంటి డిజైన్ అనేది ఫస్ట్ టైం వస్తుందన్నమాట. దట్టు మనకి బ్లౌజ్ కూడా హెవీగా ఇచ్చేసారండి. చూడండి ఎంత బాగుందో, సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి విత్ జెరీ లైన్స్ తీసుకున్నారు. So this the complete look. So one more nice saree అండి, బ్యూటిఫుల్ డోలా ఫ్యాబ్రిక్లో రెయిన్బో కాన్సెప్ట్తో తీసుకున్నాం అనమాట. త్రూ అవుట్ the sari మనకి ఇట్లానే ఉంటుంది డిజైన్ అనేది. So I show the complete look of the saree ఎట్లా వస్తుంది అనేది చూపిస్తాను చూడండి. బ్యూటిఫుల్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇట్లానే ఆ కైండ్ ఆఫ్ షిబోరి ప్యాటర్న్లో మల్టిపుల్ కలర్స్ని యూజ్ చేస్తూ తీసుకున్నారు. విత్ హారిజాంటల్ లైన్స్ వచ్చేసి గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ వస్తుంది అనమాట. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంటుందో, స్మాల్ బార్డర్ షోల్డర్ సైడ్ ఇచ్చేసారు. కింద బార్డర్ వచ్చేసి చక్కగా వీవింగ్ ప్యాటర్న్లో మీడియం సైజ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. So I show the pallu and blouse. So this beautiful pallu ఉంటుంది మనకి. పళ్ళు కూడా చూడండి మల్టిపుల్ కలర్స్ని యూస్ చేస్తూ సింపుల్ పళ్ళు ఇచ్చారు. అసలు శారీ సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ తీసుకొని చిన్న చిన్న బంచెస్లో ఇచ్చేసారండి, ఫ్లోరల్ బంచెస్ అనేది. So I show the complete look of the saree ఎట్లా ఉంటుంది వేసుకుంటే అనేది ఒక్కసారి చూపిస్తాను. Just have look and grab soon. Thank you. So one more beautiful saree అండి, డార్క్ వైలెట్ కలర్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బాల్స్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారనమాట. చూడండి డార్క్ కలర్ శారీ ఎంత బాగుందో అసలుకి, చాలా చాలా బాగుందన్నమాట. Dark violet colour with balls design. Two sides కూడా మనకి బార్డర్స్ వచ్చేసి యూనిక్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారండి. షోల్డర్ పార్ట్ కూడా మనకి ఇట్లాగా రివర్ ప్యాటర్న్లో వచ్చేసింది. కిందంతా కూడా మనకి చక్కగా బర్డ్స్ అనేది ఇట్లా మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, స్మాల్ జరీ బుట్టి విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree అండి. మంచి డార్క్ వైలెట్ షేడ్లో ఉంది. Grabs. So one more nice saree colour అండి, డార్క్ వైలెట్ కలర్ చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఈ శారీ అయితే. సో శారీ అంతా కూడా బ్యూటిఫుల్ బాందేజ్ వీవింగ్తో వస్తుంది, followed by the flower bunches అండి. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా కాంజీవరం వీవింగ్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. సో శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి మనకి బ్లౌజెస్ అయితే సింపుల్గా ఇచ్చారనమాట. సో పళ్ళులో కూడా చూడొచ్చు, bandhej with flower design weaving ఇచ్చేసారనమాట. So blouse వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసారండి. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look.
So one more beautiful colour in dark rani pink colour combination అండి. లిటరల్లీ ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి. మంచి డార్క్ కలర్స్ కాంబినేషన్స్ తీసుకున్నారు. Heavy looking sarees in light weight వస్తాయి అన్నమాట. మనకి చూడటానికి శారీ అనేది చాలా హెవీ ఉంటుంది, బట్ వేర్ చేయడానికి మాత్రం చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ శారీ అంతా సింగిల్ కలర్లో ఉంది కాబట్టి మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి లుక్ అయితే ఎట్లా ఉంటుందండి. Bandhani weaving followed by the beautiful floral bunch వస్తుంది. బార్డర్ కూడా మనకి హెవీ ఫ్లోరల్ ప్యాటర్న్లో వీవింగ్ బార్డర్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసారు మనకి. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have. So one more beautiful saree in kind of wine కలర్లో తీసుకున్నారు. ఫ్లెమింగో ప్యాటర్న్లోనే వస్తుంది శారీ అయితే. So coming to the complete look of the saree. So this the complete look of the saree అండి. సో త్రూ అవుట్ the sari మనకి బ్యూటిఫుల్ ఫ్లెమింగో బర్డ్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి వన్ మోర్ డిజైన్ అనమాట. సో మనం ఇందాక దాకా చూసిన ఫ్లెమింగో డిజైన్స్ వేరు, ఇది వచ్చేసి another design. So my kind request is to send open pic అండి. శారీ బుకింగ్ ఆర్డర్ తీసుకునేటప్పుడు మీరు కూడా కస్టమర్ని ఒకసారి ఓపెన్ పిక్ అడిగి తీసుకోండి, so that it will be very easy. And borders కూడా beautiful Kanjeevaram borders, heavy weaving వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ చినాన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful saree అండి. కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది, silk Kota with all over zari వీవింగ్తో ఉంటుంది మనకి. అసలు చూడండి శారీ అయితే ఎంత బాగుందనండి, చాలా చాలా grand looking sari. That మనకి సింగిల్ కలర్ కాకుండా మల్టిపుల్ మీనాకారి థ్రెడ్స్ని యూస్ చేస్తూ through out the sari highlight చేశారు. బార్డర్స్ కూడా నీట్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ కలర్లో మంచి వైలెట్ కలర్ బార్డర్ తీసుకున్నారు. కింద కూడా ఖడీ బార్డర్ మీడియం సైజ్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. సెల్ఫ్ కలర్లోనే మనకి పళ్ళు అయితే హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చక్కగా బుటీస్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారు. Followed by the Muniya border ఇచ్చారనమాట హ్యాండ్స్కి. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have a look. So one more beautiful saree in dark violet colour, all over saree వస్తుంది అనమాట. రా మ్యాంగో లానే ఉందండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. Raw mango fabric and light weight లో వచ్చిందనమాట శారీ అనేది. సో చూడండి బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా మనకి ఇట్లా హెవీ క్రీపర్ తో పాటు దట్టు మీనాకారీతో హెవీ క్రీపర్ ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా borders with Kanjeevaram borders two sides కూడా హైలైట్ చేశారు. You can see rich looking pallu. పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డ్ కలర్ తో పాటు మీనాకారీతో వస్తుంది. సో శారీ హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ అయితే పేరప్ చేశారు. So this is the so beautiful sarees అండి. ఇది వచ్చేసి మనకి ప్రీమియం రా మ్యాంగోలో కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ తో హైలైట్ చేశారు. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బుటీస్ తీసుకున్నాము. You can see nice zari butis, at the same time meenakari ఉంటుంది. పైన షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి మనకి చక్కగా heavy border with nice meenakari weavings తో ఇచ్చేసారు.
రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా చక్కగా కంప్లీట్ వీవింగ్ లాగా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి ఓన్లీ స్మాల్ బార్డర్ మాత్రమే వస్తుందండి. So this the complete look of the saree and grabs. So beautiful sarees అండి. లిటరలీ చినియా పట్టుకి చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందన్నమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తెప్పిస్తున్నాము. చాలా లైట్ వెయిటెడ్లో ఉన్నాయి శారీస్ అయితే. సో చాలా మంది మెసేజెస్ ఏం చేస్తున్నారంటే అండి, మీరు చూపిస్తున్నారు, చెప్తున్నారు, అంతా బాగుంది, కానీ మేము ఫ్యాబ్రిక్ని ఆన్లైన్లో పర్చేస్ చేయాలి అంటే కొంచెం డౌట్గా ఉంటుందండి అనేసి అయితే అంటున్నారు. సో దానికి నేను ఇచ్చే క్లారిటీ ఏంటి అంటే అండి, సో నేను మీకు ప్రతి శారీకి ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను, సింగిల్ లేయర్లో మీకు శారీ యొక్క ఫ్యాబ్రిక్ చూపిస్తాను. కలర్ వేరియేషన్ మాత్రం 5 to 10% colour variation ఉంటుందండి. అదర్ దాన్ that sari మీకు ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉంది అంటే సేమ్ అదే డీటెయిల్ అయితే ఇస్తానన్నమాట. So this the clarity. Saree fabric కూడా చాలా బాగుందండి. So you can see the saree thickness అనమాట. మరీ మందంగా కానీ పల్చగా కానీ ఏమీ లేకుండా మనకి లిటరల్లీ పట్టు శారీస్ ఎట్లా అయితే ఫ్యాబ్రిక్ ఉంటుందో సేమ్ అదే ఫీల్ ఉంటుంది. బార్డర్స్ కూడా చూడండి, లైట్ గ్రీన్ అండి, చాలా పేస్టల్ వర్షన్లో వస్తుంది. క్రీమ్కి గ్రీన్కి మిడిల్లో ఉంటుంది అనమాట, అంత పేస్టల్ షేడ్లో బార్డర్స్ అనేది వీవింగ్ ఇచ్చారు. So this the rich pallu and blouse కూడా మనకి బ్రొకేట్ విత్ హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా చక్కగా బార్డర్స్ ఇచ్చారు. So this the complete look అండి. సో బడ్జెట్ రేంజ్లో ఉన్న చినియా పట్టు శారీస్ అనమాట. So grabs. So one more nice combination నేను చినియా పట్టు వస్తుందండి. సో చూడండి బ్యూటిఫుల్ అసలు, సారీ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అనేది. మనకి మంచి లక్స్ గ్రీన్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ బార్డర్తో అయితే పేరప్ చేశారు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్తో బ్యూటిఫుల్ డిజైన్స్తో అయితే ఇచ్చారనమాట. సో శారీస్ కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. రెడీ టు డిస్పాచ్ 25 శారీస్ వరకు ఉన్నాయన్నమాట. సో శారీ చూసారు కదా ఎంత బాగుందో అసలు. బుటీస్ కూడా చాలా చక్కగా మీనాకారి వీవ్ని యూస్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేశారనమాట శారీ అంతా కూడా. అసలు మంచి, నేను ఒకసారి సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను చూడండి, శారీ యొక్క ప్యూరిటీ మీకు అర్థమవుతుంది అనమాట. చాలా క్లాసీ లుక్ ఉంటాయి శారీస్ అయితే. And coming to the borders, borders కూడా చాలా నీట్గా తీసుకున్నారండి. కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్తో మంచి వీవింగ్ అయితే తీసుకున్నారనమాట. టూ సైడ్స్ కూడా ఒక సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్తో పేరప్ చేయడం జరిగింది. And coming to the pallu, so this the nice pallu. So pallu అనేది మనకి కల్నేత షేడ్లో తీసుకున్నారు with the combination of Lux green and violet colour కాంబినేషన్తో తీసుకున్నారు. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, నైస్ బ్లౌజ్ అనమాట. సో మనకి పళ్ళు ఏదైతే కలర్ కాన్సెప్ట్తో తీసుకున్నారో అదే కాన్సెప్ట్తో బ్లౌజ్ తీసుకున్నారు. సో ఒకసారి కంప్లీట్ లుక్ చూడండి. సో సెమీ కంచి పట్టులో లాస్ట్ టైం పెట్టిన శారీస్ అయితే క్లియర్గా అయిపోయినాయి అండి. సో అగైన్ కొన్ని సెమీ కంచి పట్టు శారీస్ అయితే చేస్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైజింగ్లో ఇస్తున్నామండి. ఈ ప్రైజింగ్కి మనకి మార్కెట్లో అయితే ఎక్కడ సెమీ కంచి పట్టు రావట్లేదు. That too with nice tissue and మీనాకారీతో weaving వస్తుంది బాడీ ఆఫ్ the sari అంతా కూడాను. షోల్డర్ పార్ట్లో కూడా మంచి రాయల్ బ్లూ కలర్తో బార్డర్, వన్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ ఉంటుంది, అదర్ సైడ్ వచ్చేసి చక్కగా బిగ్ బార్డర్ విత్ హెవీ వీవింగ్లో వస్తుంది అనమాట.
సో రిచ్ లుకింగ్ టిష్యూలో పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్ వస్తుంది. So this is the complete look. So one more beautiful collection అండి. అసలు మంచి చినియా పట్టు ఫ్యాబ్రిక్లో వచ్చిందనమాట మనకి ఆల్ ఓవర్ the sari అనేది. So let's see the complete look of the saree ఎట్లా ఉంటుంది అనేసి. So this the complete look of the saree అండి. ఇది చూడటానికి మనకి కైండ్ ఆఫ్ బ్రౌన్ కలర్ లాగా ఉంది, కానీ dark wine colour with lavender combination అయితే తీసుకున్నారు. బార్డర్స్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అనేది. హెవీ మొత్తం కూడా హెవీ వీవింగ్తో వస్తుందండి మనకి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా హెవీ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఉంటుంది. షోల్డర్ సైడ్ బార్డర్ చూడొచ్చు, లావెండర్ పైన గోల్డెన్ కలర్ జరీతో బ్యూటిఫుల్ బార్డర్ అనమాట. షోల్డర్ సైడ్ కూడా మనకి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారు. కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు ఆఫ్ the sari చూడొచ్చు, హెవీ పళ్ళు వస్తుంది. అండ్ కంప్లీట్గా కూడా కల్నేత టోన్లో అయితే తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్రొకేట్ బ్లౌజ్ ఉంటుంది విత్ బార్డర్స్ వస్తాయి మనకి. కామన్గా టూ సైడ్స్ వచ్చేసి మనకి బార్డర్స్ ఉంటాయి. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, grabs.
So one more beautiful saree in dark onion pink కలర్కి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారనమాట. చూడండి, రామా గ్రీన్ లాగా ఉంటుంది, డార్క్ రామా గ్రీన్ షేడ్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. బాడీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. మనకి ప్రింట్కి అవుట్లైన్ వచ్చేసి చాలా నీట్గా జెరీ ఎంబ్రాయిడరీ చేసి ఇచ్చారండి. మనకి చాలా చాలా ప్రెటీ లుక్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి టస్సర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉందండి. సో యూజువల్లీ మనకి టస్సర్ అనగానే కొంచెం మందంగా ఉంటుంది అనే ఫీల్ ఉంటుంది, కానీ అస్సలు లేదండి. చాలా చాలా లైట్ వెయిట్ వచ్చినాయి అనమాట. పళ్ళు కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో ఉంటుంది, బార్డర్ కాన్సెప్ట్లోనే. బ్లౌజ్ కూడా రామా గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో this complete look అండి. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీ అండి. లాస్ట్ టైం ఈ పర్టికులర్ కాంబినేషన్స్లో శారీస్ అప్లోడ్ చేసినప్పుడు చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్తో మళ్ళీ కూడా రీస్టాక్ చేసాము శారీస్ని. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. సో ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ ఇచ్చారు. అండ్ బార్డర్స్ కూడా మీరు చూసినట్లయితే complete zari checks with weaving వస్తుందండి. అండ్ మిడిల్లో కూడా జెరీ లైన్ కనిపిస్తుంది కదా, ఇది కూడా మనకి వీవింగ్ ఉంటుంది. అట్ the same time మనకి డిజిటల్ ప్రింటెడ్ కూడా వస్తుంది అనమాట. శారీ అనేది రిచ్ పళ్ళు ఉంటుంది బ్లాక్ కలర్లోనే మనకి కంప్లీట్ బ్లాక్ కలర్ మీద sari colour and golden colour zari వీవింగ్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ ముందు చక్కగా హారిజాంటల్ జెరీ లైన్స్ ఉంటాయి. అండ్ హ్యాండ్స్కి చూడండి బార్డర్లో ఎంత నీట్గా బార్డర్ ఇచ్చారో. మనకి శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్ యూస్ చేస్తూ మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట. సో ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి, శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, పళ్ళు అనేది ఇట్లా ఉంటుంది అనమాట. So this complete.
So beautiful saris అండి. సో వైట్ కలర్ థీమ్తో తీసుకొచ్చామన్నమాట. కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ ఉంటుంది. సో క్యాట్లాగ్ అన్ని కూడా సింగిల్ కలరే వచ్చిందండి. సో వైట్ కలర్ ఉంటుంది, డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. బ్యూటిఫుల్ లెనిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, బడ్జెట్ రేంజ్లో వచ్చిన శారీస్ అండి. So you can see the complete look of the saree. So linen fabric మీద సో కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి స్కాలప్ బార్డర్స్ ఇచ్చారు టూ సైడ్స్ కూడా.
సో శారీ మొత్తం డిజైన్ అనేది మనకి ఇట్లే క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. బాడీలో స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చేసారు. పళ్ళు అనేది rich flowers. So this the nice blouse. So this the complete look of the saree అండి. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో ఆర్డర్ కన్ఫర్మేషన్ ఏమీ అవసరం లేదనమాట. మన రెగ్యులర్ క్లయింట్స్ అయితే మాత్రం పేమెంట్ నెంబర్ మీ అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి you can directly do the payment. Thank you. So one more beautiful saree అండి. చూడండి, శారీస్ అసలు చాలా బాగున్నాయి. లెనిన్స్లో లైట్ వెయిట్లో చాలా బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చామన్నమాట. Because Shravan మాసంకి చాలా మంది ఎంక్వైరీస్ ఏంటి అంటే బడ్జెట్ రేంజ్లో శారీస్ కావాలి అనేసి అయితే అడుగుతున్నారు. So one more kind request ఏంటి అంటే మీరు ఇట్లా శారీని క్లియర్గా ఉన్న వీడియోని ఫోటోని షేర్ చేయండి. వీడియోస్ కాదు, ఫొటోస్ అనేది షేర్ చేయడం వల్ల ఏంటంటే మాకు క్లియర్గా ఉంటుంది అనమాట. Because ఈ ఫ్లవర్స్ అనేది అన్ని శారీస్కి సిమిలర్గా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు బర్డ్స్, ఇందాక మనం చూసిన దాంట్లో బటర్ఫ్లై ఉంది, ఇక్కడ చక్కగా కింగ్ ఫిషర్ బర్డ్ ఇచ్చారనమాట. సో ఆ ప్యాటర్న్లో మాకు క్లియర్గా వీడియోస్ కాకుండా ఫొటోస్ అయితే సెండ్ చేయండి. So this the nice blouse. Multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. గ్రాబ్స్. సో మష్రూ సాటిన్స్లో లాస్ట్ టైం మనం ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్స్ విత్ చెక్స్ తీసుకొచ్చినప్పుడు చాలా మంది ఎంక్వైరీస్ చేశారండి. After so much of gap, so multiple pieces అడిగాం కాబట్టి మనకి వీవర్ అనేది చాలా గ్యాప్ ఇచ్చారనమాట. సో ఈసారి ఏం చేసాము, మాకు గ్యాప్ వచ్చినా పర్లేదు బట్ మల్టిపుల్ పీసెస్ కావాలి అనేసరికి ఈచ్ శారీ వచ్చేసి 5 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. అండ్ హ్యాండ్ పిక్ చేసామండి. ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా హ్యాండ్ పిక్ చేసిన కలర్స్ అనమాట. So you can see the saree, మంచి గ్రీన్ కలర్కి wine colour border with nice checks వస్తుంది. శారీ అంతా కూడా హెవీ చెక్స్ ఉంటుంది. ప్రీమియం మష్రూ సాటిన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. రిచ్ పళ్ళు ఉంటుంది వైన్ కలర్ షేడ్ లో విత్ నైస్ గోల్డెన్ కలర్ జరీతో పళ్ళు ఇచ్చేసారు. And coming to the blouse, so blouse కూడా చాలా బాగుందండి. You can see the మూంగా పట్టు బ్లౌజ్ ఇచ్చేసారు విత్ ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారనమాట. So this the complete look of the saree and grabs. So Maheshwari silk sarees లో మళ్ళీ కూడా కొత్త డిజైన్ అయితే రీస్టాక్ చేసామండి. సో ఇది వచ్చేసి మనకి complete black maroon with black colour combination లో తీసుకున్నారు. సో చూడండి, శారీ అయితే చాలా బాగుంటుంది. చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. లిటరల్లీ మనందరికీ ఐడియా ఉంది కదండి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంటుంది అనేసి. సో మనకి ఇది ఏంటంటే కైండ్ ఆఫ్ లెహేరియా ప్యాటర్న్ లో తీసుకున్నారు. చూడొచ్చు, కంప్లీట్ ప్రింట్ వస్తుంది. సో బార్డర్ చూడండి, ఇక్కడ మనకి గోల్డెన్ కలర్ జరీ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి వీవింగ్ లో ఉంటుందండి. టూ సైడ్స్ కూడా చక్కగా 1 ఇంచ్ బార్డర్ పీకాక్స్ తీసుకొని హైలైట్ చేశారు. కింద బ్లాక్ కలర్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ ఎలిఫెంట్స్ తీసుకొని మనకి బార్డర్ హైలైట్ చేశారనమాట. సో మనకి పళ్ళు కూడా సిమిలర్ ప్యాటర్న్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి black colour blouse with small booties and hands కి వచ్చేసి బార్డర్ అండి. సో శారీస్ అయితే మన దగ్గర బల్క్ లో ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు, మహేశ్వరి సిల్క్ శారీస్ అన్నమాట. మంచి కాంబినేషన్ లో ఉన్నాయి. గ్రాప్స్. సో మనము బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇది వచ్చేసి మనకి రామా బ్లూ అంటాం కదా, కైండ్ ఆఫ్ పికాక్ బ్లూ కి కొంచెం లైట్ షేడ్ లో ఇచ్చారనమాట.
సో బ్యూటిఫుల్ చినియా పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలుకి చాలా చాలా బాగుందండి. మంచి కాంబినేషన్ కూడా మనకి యూనిక్ కాంబినేషన్ ఇచ్చేసారు. So you can see the beautiful combination. And మనకి శారీలో షైనింగ్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇట్లాగా ఫ్లవర్ బంచెస్ తీసుకొని అయితే all over the sari highlight చేశారు with beautiful borders over both sides. So మనకి షోల్డర్ సైడ్ కూడా చాలా చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది అనమాట మనకి. And this brocade blouse. So ఒక్కసారి complete look of the sari చూపిస్తున్నానండి. సో మల్టిపుల్స్ ఉన్నాయి and light weight and easy to drape ఉంటుంది శారీ అయితే. So thank you and grab soon. So Maheshwari silk శారీస్లో మళ్ళీ కూడా కొత్త డిజైన్ అయితే రీస్టాక్ చేసామండి. సో ఇది వచ్చేసి మనకి complete black maroon with black colour కాంబినేషన్లో తీసుకున్నారు. సో చూడండి, శారీ అయితే చాలా బాగుంటుంది. చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. లిటరల్లీ మనందరికీ ఐడియా ఉంది కదండి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంటుంది అనేసి. సో మనకి ఇది ఏంటంటే కైండ్ ఆఫ్ లెహేరియా ప్యాటర్న్ లో తీసుకున్నారు. చూడొచ్చు, కంప్లీట్ ప్రింట్ వస్తుంది. సో బార్డర్ చూడండి, ఇక్కడ మనకి గోల్డెన్ కలర్ జరీ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి వీవింగ్ లో ఉంటుందండి. టూ సైడ్స్ కూడా చక్కగా 1 ఇంచ్ బార్డర్ పీకాక్స్ తీసుకొని హైలైట్ చేశారు. కింద బ్లాక్ కలర్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ ఎలిఫెంట్స్ తీసుకొని మనకి బార్డర్ హైలైట్ చేశారనమాట. సో మనకి పళ్ళు కూడా సిమిలర్ ప్యాటర్న్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి black colour blouse with small booties and hands కి వచ్చేసి బార్డర్ అండి. సో శారీస్ అయితే మన దగ్గర బల్క్ లో ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు, మహేశ్వరి సిల్క్ శారీస్ అన్నమాట. మంచి కాంబినేషన్ లో ఉన్నాయి. గ్రాప్స్. సో మనము బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇది వచ్చేసి మనకి రామా బ్లూ అంటాం కదా, కైండ్ ఆఫ్ పికాక్ బ్లూ కి కొంచెం లైట్ షేడ్ లో ఇచ్చారనమాట. సో బ్యూటిఫుల్ చినియా పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలుకి చాలా చాలా బాగుందండి. మంచి కాంబినేషన్ కూడా మనకి యూనిక్ కాంబినేషన్ ఇచ్చేసారు. So you can see the beautiful combination. And మనకి శారీలో షైనింగ్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇట్లాగా ఫ్లవర్ బంచెస్ తీసుకొని అయితే all over the sari highlight చేశారు with beautiful borders over both sides. So మనకి షోల్డర్ సైడ్ కూడా చాలా చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది అనమాట మనకి. And this brocade blouse. So ఒక్కసారి complete look of the sari చూపిస్తున్నానండి. సో మల్టిపుల్స్ ఉన్నాయి and light weight and easy to drape ఉంటుంది శారీ అయితే. So thank you and grab soon. Beautiful sari అండి. మంచి లావెండర్లో జూట్ రామాంగో వస్తుంది. సో నేను ఆల్రెడీ చెప్పున్నాను, 80% రామాంగో ఫ్యాబ్రిక్ ఉంటుంది, 20% వచ్చేసి మనకి జూట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. సో చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే, మంచి లైట్ వెయిట్ ఉంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది, క్యారీయింగ్ కూడా చాలా ఈజీ ఉంటుంది. సో మంచి క్లాసీ లుక్ ఉందండి శారీ అయితే. సో కట్టుకున్నా కూడా మనకి మంచి లుక్ అయితే ఉంటుంది అనమాట. So you can see the shining all over the sari అండి. మనకి శారీలో షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి శారీ అంతా కూడా బర్డ్స్ అనేది హెవీ వీవింగ్లో వస్తాయి. సో చూడొచ్చు, ఇదంతా కూడా బర్డ్స్ అనేది మనకి వీవింగ్లో వస్తాయి. సో మనకి పళ్ళు కూడా డిఫరెన్షియేట్ ఏం చేయలేదండి, కంప్లీట్గా కూడా రన్నింగ్ తీసేసుకున్నారు మనకి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ తీసుకున్నారనమాట, చక్కగా డోలా ఫ్యాబ్రిక్లో.
ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మంచి పీచ్ పింక్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. So this the complete look of the saree and grab. So beautiful saree అండి. మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది, సారీ గజ్జి సాటిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుందన్నమాట. చాలా సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే, కంప్లీట్ ఫాలింగ్ ఉంటుంది. లాస్ట్ టైం ఈ క్యాటలాగ్ తెప్పించినప్పుడు చాలా తొందరగా శారీస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో ఈ సారీ ఏంటంటే కొత్త కలర్స్ని తీసుకున్నాం again. So throughout the saree beautiful orange కలర్లో తీసుకున్నారు. అండ్ ఆ పార్ట్ ఆఫ్ the sari అంతా కూడా సింపుల్ గోల్డెన్ కలర్ జరీ బుటీతో హైలైట్ చేయడం జరుగుతుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి కాంజీవరం బోర్డర్ అండ్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో. Beautiful Kanjeevaram border followed by the మీనాకారీతో ఇచ్చేసారనమాట. ఒక కొమ్మ మీద బర్డ్స్ని తీసుకొని హైలైట్ చేశారు శారీ అంతా కూడా. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. చాలా చాలా లైట్ వెయిట్ వస్తాయి శారీస్ అయితే. సో రిచ్ పళ్ళు ఉంటుంది with complete meenakari. And blouse కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, గజ్జి సాటిన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి కాంజీవరం బార్డర్ ఇచ్చేసారు. So this a complete look of the saree and grabs. అసలు ఈ పర్టికులర్ శారీ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పౌడర్ బ్లూ కలర్కి గంధం కలర్కి మిడిల్లో కాంబినేషన్స్ అయితే తీసుకొని హైలైట్ చేశారనమాట. Very unique colour combination, literally చాలా చాలా బాగుంది శారీ అనేది. ప్యూర్ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అండ్ మంచి రంకాట్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ కంప్లీట్గా కూడా జెరీ వీవింగ్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్స్ అండి. లిటరలీ ఇప్పటిదాకా మనం ఏంటంటే ఏదో ఒక కైండ్ ఆఫ్ బార్డర్స్ అనేది వీవింగ్లో ఇవ్వటం చూసాము. బట్ ఈ పర్టికులర్ రంకాట్ saris body of the sari అయితే చాలా హెవీ ఉంటాయి కాబట్టి బార్డర్స్ ఇట్లా సింపుల్గా ఇచ్చినా కూడా చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో బ్రొకేట్ ప్యాటర్న్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద complete weaving zari butis with hands కి borders. So I said already in the previous video, so only single pieces ఉంటాయండి, because ఇవన్నీ కూడా hand picked saris and unique pieces అనమాట. స్టూడియోస్లో ఉండే శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో మిస్ చేసుకోవద్దు and grabs. Thank. So one more nice colour అండి. ఇది కూడా డార్క్ బేబీ పింక్ కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. డ్యూయల్ షేడ్ శారీస్ అండి. లైట్ వెయిట్లో వచ్చిన బెన్నీ క్రేప్ శారీస్ అనమాట. బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయండి. మీరు ఎంతసేపు కట్టుకున్నా కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి లైక్ బర్త్డే పార్టీస్కి, స్మాల్ పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నేను చిన్న పార్టీస్కి అని ఎందుకు అన్నానంటే because ఇవి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి కాబట్టి మనము చిన్న చిన్న వాటి నుండే కట్టుకోవచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. పళ్ళు వచ్చేసి మనకి ప్లెయిన్ పళ్ళు వస్తుందండి కాంట్రాస్ట్ కలర్లో. బార్డర్ చూడండి, ఇదంతా కూడా మనకి complete thread embroidery with nice sequence work ఉంటుంది. బ్లౌజ్ కూడా dark pink colour blouse with sequence work వస్తుంది అనమాట, టూ సైడ్స్ కూడా హ్యాండ్స్కి. So multiple pieces ready to dispatch ఉన్నాయండి. ఈచ్ కలర్ వచ్చేసి 5 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice sari అండి. మస్టర్డ్ ఎల్లోలో కూడా మనకి కొంచెం బ్రౌన్ మిక్సింగ్ ఎల్లో కలర్ లాగా ఉంటుంది కదా, ఆ టోన్లో తీసుకున్నారు. With contrast colour wine colour మనకి బార్డర్ వస్తుంది అనమాట. సో శారీ అంతా కూడా ఒక్కసారి చూపిస్తాను చూడండి. బాందేజ్ ఉంటుంది, ప్రింట్ వస్తుందండి. బాందిని మనకి శారీలో హ్యాండ్ మేడ్ బాందిని ఏమీ కాదు, బట్ జస్ట్ ప్రింట్ వస్తుంది. కిందంతా కూడా చూడండి అగైన్ కలంకారీ డాల్స్ థీమ్తో తీసుకొని హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి Kalamkari border followed by the Kanjeevaram border అనేది టూ సైడ్స్ కూడా హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. సో ఈచ్ కలర్, ఈచ్ శారీ వచ్చేసి 2 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. మంచి కలంకారీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా నీట్గా తీసుకున్నారండి. బ్లౌజెస్ కూడా మనకి చక్కగా లైన్స్ ఇచ్చేసి మనకి హైలైట్ చేశారు. శారీ సింపుల్గా ఉంది కాబట్టి మీరు బ్లౌజ్ అది కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. So this the complete look. So one more nice saree colour అండి. ఇది వచ్చేసి లైట్ మెరూన్ కలర్లో తీసుకున్నారనమాట. విత్ బ్లాక్ కలర్ బార్డర్స్ ఇచ్చేసారు. సో శారీ అంతా సింగిల్ కలర్ ఉంటుంది. ఓన్లీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి contrast colour with beautiful contrast borders అండి. బార్డర్ కూడా చూడండి చక్కగా కాంట్రాస్ట్లో బ్లాక్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఇచ్చేసారు. కింద బార్డర్ అంతా కూడా కలంకారీ డాల్స్ వస్తాయి విత్ బ్యూటిఫుల్ మనకి ఆ remaining part of the saree మీద కలంకారీ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారండి. సో మనకి పళ్ళు వచ్చేసి black colour with Kalamkari dolls ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి అట్లానే లోటస్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Budget friendly range of sarees అండి. గ్రాబ్స్.